వాడే కుండలిని సాధించలేకపోయాడు, పైకి ఎక్కించలేకపోయాడు. ఇంకా నీవు ఏమి ఎక్కిస్తావు? అన్ని సంవత్సరాలు తపస్సు చేసిన రావణాసురునికి కుండలిని కదిలి పొట్టలో ఒకచోట ఆగిపోయినది అన్నమాట. ఏమీ తెలియని మూర్ఖులు కొందరు పుస్తకాలలోనివి తీసుకొని ఈ విధంగా మూర్ఖపు యోగాలతో అన్ని విద్యలు మాకు తెలుసునని అందరినీ మెప్పిస్తూ ప్రచారాలు చేసుకుంటూ ఉంటారు. పుస్తకముల బలముతో బ్రతికి ఉండేవాళ్ళు సాధించినది ఏమీ ఉండదు. ఇది కూడా నేను మళ్ళీ మళ్ళీ నొక్కి నొక్కి చెప్పా. పుస్తకాలు ఏమైనా ఉంటే మాకు చెప్పండి, కొనుక్కొని చదువుతావు అన్నప్పుడు ఈ ఈ ఈ టాపిక్కే చెప్పాను నేను. పుస్తకాలు సాధించేది ఏముండదు, తెలుసుకున్న కొద్దిగానైనా సాధనలో పెడితేనే సాధిస్తారని చెప్పి పుస్తకాల విద్య బ్రహ్మాండంగా చెప్తాడన్నమాట. మీకు మీ గురువు గారు అతి సూక్ష్మమైనది, అతి సులభమైనది ఏదో ఆ మార్గమును అందిస్తున్నారు. అయినా ఇవి క్రొత్తవి అని మీకు